नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఆసియన్ యూనివర్సిటీ వాళ్ళు, ఆసియన్ యూనివర్సిటీ,
ఏంటి? ఆ, మా చిరకాల మిత్రుడు
Asian university, international university.
వేముల మార్కండేయులు గారికి ఆసియన్ యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేటు అలాట్ చేసిర్రు. దీని సందర్భంగా మా మిత్రునికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. దాదాపు నేను ఆయన దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల మిత్రుడు మిత్రుడు ఆ, ఒక రాజన్న జిల్లా సిరిసిల్ల జిల్లాలో దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు సేవా కార్యక్రమాలు అందించిండు. చాలా వరకు అసలు అప్పటి నుంచి వా- మార్కండేయులు అలాగే ఉన్నాడు. మేము కొద్దిగా కొద్దిగా మీడియాలోకి వచ్చి బయటకు వచ్చేసినాం, కానీ సామాజిక సేవా కార్యకర్తగానే ఉన్నాడు. ఈయనకి ఎన్నో అవార్డులు వచ్చినాయి. దాదాపు ఈయనకు డాక్టరేట్ ఇవ్వడం వల్ల మేము మా పంజాబ్ బాలరాజు, మా అడ్వకేట్ ఆ, తిరుపతి గారు, వీళ్ళందరూ మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు రేపు వెళ్తుండు, డాక్టరేట్ తీసుకుంటుండు. ధన్యవాదాలు మా మిత్రునికి. మేము గ్రామసీమ పత్రికా తరపున, తెలంగాణ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరపున మేము అభినందనలు తెలుపుతున్నాం. వచ్చిన తర్వాత కూడా మేము సన్మాన కార్యక్రమం కూడా మంచి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేస్తాం. ఏసీ ఫంక్షన్ హాల్లో ఒక ఐదు వందల మందికి భోజన కార్యక్రమాలతో జిల్లా వ్యాప్తంగా పెద్ద హల్చల్ సృష్టిస్తాం మా మార్కండేయులు గారు మా మిత్రులు కాబట్టి ధన్యవాదాలు.